ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ప్రకాశం జిల్లా ప్రజలకు పోలీస్ శాఖ హెచ్చరిక చేసింది. ముఖ్యంగా నగర ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని సూచించింది. నగరంలో 144 సెక్షన్ 30 యాక్ట్ అమల్లో ఉన్నందున ప్రజలు గుంపులుగా ఉండకూడదని, నలుగురికి మించి ఎక్కడా కలిసి తిరగవద్దని హెచ్చరించింది. నగరం మొత్తం హై రిజర్వేషన్ కెమెరాలు నిఘాలో ఉంచామని ప్రకటించింది.
శిక్షార్హులు. అట్టి వ్యక్తులపై ఎక్సైజ్ కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కావున ఎవరైనా వ్యక్తులు ఈ 3 రోజులలో మద్యము అమ్మకూడదు, కొనకూడదు, కలిగి ఉండరాదు మరియు సేవించరాదు.